వెస్టిండీస్ తొలి టెస్ట్లో అహ్మదాబాద్ వేదికగా భారత్ ఘన విజయం సాధించింది. విండీస్ తొలి ఇన్నింగ్స్లో కేవలం నూట అరవై రెండు పరుగులకే ఆలౌట్. సిరాజ్ పేస్, కుల్దీప్ స్పిన్తో బ్యాట్స్మెన్ పేకమేడలా కూలిపోయారు. కేఎల్ రాహుల్ తన కెరీర్లో పదకొండవ టెస్ట్ సెంచరీ సాధించాడు. తొమ్మిది ఏళ్ల తర్వాత ఇండియాలో సెంచరీ సాధించాడు. Dhruv Jurel career first test century సాధించాడు. One hundred twenty five runs చేసి జడేజాతో కలిసి టూ హండ్రెడ్ రన్స్ జోడించాడు. నిజంగా ఇది ఆయన కెరీర్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. రవీంద్ర జడేజా తనదైన స్టైల్లో ఆరవ టెస్ట్ సెంచరీ సాధించాడు. Bharat score four hundred forty eight runs five వికెట్స్కి declare చేసి భారీ ఆధిక్యం సాధించింది. విండీస్ రెండో ఇన్నింగ్స్లో మరింత దారుణంగా ఏమాత్రం పోరాడలేకపోయింది. జడేజా, సిరాజ్ బౌలింగ్ దెబ్బకు ఒక్కొక్కరు వచ్చి వెళ్లిపోయారు. చివరికి Windies one hundred forty six పరుగులకే ఆలౌట్ అయింది. ఈ విజయానికి ప్రధాన కారణం బౌలర్లే. మొహమ్మద్ సిరాజ్ మొత్తం మ్యాచ్లో ఏడు వికెట్లు సాధించాడు. రవీంద్ర జడేజా నాలుగు వికెట్లు తీసి సెంచరీతో ఆల్ రౌండ్ షో చూపించాడు. కుల్దీప్ యాదవ్ స్పిన్తో నాలుగు వికెట్లు సాధించాడు. జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లు అండ్ వాషింగ్టన్ సుందర్ రెండు వికెట్లు సాధించారు. Bharat innings and one hundred forty పరుగుల తేడాతో ఘన విజయాన్ని నమోదు చేసింది.